ప్రకాశం జిల్లా గిద్దలూరు, రాచర్ల, కొమరోలు పోలీస్ స్టేషన్లను తనిఖీ చేసిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. పోలీస్ స్టేషన్లోని నిర్వహించే పలు రికార్డులు పరిశీలన చేసి నమోదైన కేసులపై ఆరా తీశారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ పోలీసు శాఖపై మరింత నమ్మకం పెంపొందించేలా ఉత్తమ సేవలు అందించాలి. చట్ట వ్యతిరేక, అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక నిఘా పెట్టి నివారించాలి. ప్రైవేటు, పబ్లిక్ సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పెట్రోల్ బంకును పాత పోలీస్ స్టేషన్ స్థలంలో ఏర్పాటు చేస్తానని, స్థలాన్ని పరిశీలించి త్వరితగతిన ఏర్పాటు చేస్తానని వెల్లడించిన ఎస్పీ దామోదర్. పోలీస్ స్టేషన్లలో పరిసరాలను పరిశీలించి అనంతరం స్టేషన్లోని రికార్డ్స్ను పరిశీలించి కేసుల నమోదు, వాటి యొక్క స్థితిగతులను తెలుసుకుని పెండింగ్ కేసులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. పోలీసు సిబ్బంది నిర్వహిస్తున్న విధులను, గిద్దలూరు పోలీసు క్వార్టర్స్ స్థితిగతులను, స్టేషన్ పరిసరాలను నిశితంగా పరిశీలించిన ఎస్పీ దామోదర్. దొంగతనాలు మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నివారించేందుకు పగలు, రాత్రి గస్తీలను పునర్వ్యవస్థీకరించి నేరాలు నివారించేందుకు పటిష్ట గస్తీ ఏర్పాటు చేయాలన్నారు. ప్రజలకు సీసీ కెమెరాల పట్ల అవగాహన కల్పించి వాటి ప్రాముఖ్యతను వివరిస్తూ కెమెరాలు ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహించాలని సూచించారు. జిల్లా ఎస్పీ గారి వెంట మార్కాపురం DSP Nagaraju, special branch inspector Raghavendra, Giddalur urban CI Ramakotaiah, rural CI రాచర్ల SI Koteswararao మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పాత సెంచరీ కదా, ఇది ఇటు సెంచరీ. బాగుంది మంచిగా. ఇలా ఉంటే ఎంత
గిద్దలూరు పోలీస్ స్టేషన్ కి ఈరోజు రెగ్యులర్ విజిట్ లో భాగంగా రావడం జరిగింది. సో మెయిన్ ముఖ్యంగా గిద్దలూరు టౌన్ లో ఇంత ట్రాఫిక్ ఇష్యూస్ ఉండేటువంటి ముందు దాదాపు కొత్తగా ఒక ఎస్ఐని ఎక్స్ట్రాగా ఇవ్వడం ఇక్కడ, అలాగే కొంత ట్రాఫిక్ కి ఒక నలుగురు హోమ్ గార్డ్స్ ఇవ్వడం, సో కొంత ఇష్యూస్ తగ్గాయి. ఇంకా ఏమైనా ఉంటే రివ్యూ చేస్తాం లోకల్ తో, ఆ ట్రాఫిక్ ని వెరిఫై చేసి ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా కొంత స్టాఫ్ ఇవ్వడం జరుగుతుంది. సో ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేస్తాం. అలాగే కొంత క్రైమ్ అది జరుగుతుంది కాలనీస్ లో. ముఖ్యంగా దానికి ఏం చేస్తామంటే సీసీ కెమెరాస్ అనేసి చాలా ఇంపార్టెంట్.
ఎక్కడైనా దొంగతనాలు జరిగినా, క్రైమ్ జరిగినా, ఎవరన్నా కొత్త వాళ్ళు విలేజ్ లోకి రావటం, టౌన్ లోకి రావటం, ఇలాంటి క్రైమ్ చేసే వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేయడానికి మనం పబ్లిక్ పార్టిసిపేషన్ లో భాగంగా సీసీ కెమెరాస్ ని ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. నేను గిద్దలూరు ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన టౌన్ ఇది, దీన్ని చక్కగా మనం ఆహ్లాదకరంగా క్రైమ్ ఫ్రీ టౌన్ లాగా దీన్ని మనం ప్లాన్ చేసుకున్నాం. దానికి తోడు మనం చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేసేది, ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి పౌరులు కానివ్వండి, బిజినెస్ పీపుల్ కానివ్వండి, ప్రజాక్షేమం కోరే వ్యక్తులందరినీ కూడా you donate the cameras. మీరు ఎవరికి ఇక్కడ మీకోసం కొన్ని కెమెరాస్ ఐడెంటిఫై చేసినటువంటి ఏరియాస్ లో మంచి కెమెరాస్ కానీ సీసీ కెమెరాస్ కానీ మనం పెట్టుకోగలిగితే, సో ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, పబ్లిక్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. మాకు మనమంతా కలిసి చేయగలిగితే క్రైమ్ జరగకుండా సీసీ కెమెరాస్ ఉండడం వల్ల, టెక్నాలజీ వాడటం వల్ల మనకు టైమింగ్ సేవ్ అవుతుంది. అలాగే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఒక దొంగతనాలే కాకుండా వేరే వేరే ఇష్యూస్ లో యాక్సిడెంట్స్ కానివ్వండి, ఎవరు చేస్తున్నారు, ఇలాంటివన్నీ ప్రతిదీ కూడా మనకు రికార్డ్ అవుతుంటుంది. సో ఈజీగా అవుతుంది. మంచి సర్వీసెస్ కూడా మేము పబ్లిక్ ఇవ్వగలుగుతాం. ఆనరబుల్ సీఎం గారు కూడా డ్రోన్, సీసీ కెమెరాస్ మీద ఎక్కువగా వాడాలని చెప్పి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కరెక్ట్ గానే అది ఆ వేలో వెళ్ళగలిగితే మనం క్రైమ్ ని బాగా తగ్గించుకోవచ్చు. ఈ గిద్దలూరు పట్టణంలో ఒక మంచి వాతావరణాన్ని మనం తీసుకుని రావచ్చు. క్రైమ్ ఫ్రీ టౌన్ గా దీన్ని మనము చేసుకోవచ్చు. ట్రాఫిక్ ఈ రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. Will concentrate it. I request all the people, donate generously the CC cameras for your safety and your time safety. Thank you. ఇంకా
వాటి గురించి ఏమన్నారు మీరు?
అంటే పోలీస్ క్వార్టర్స్ బాగా డ్యామేజ్ కండిషన్ లో ఉన్నాయి. అవి ఇంకా అది నివాస, అది లివింగ్ కండిషన్స్ పనికిరానటువంటి స్టేజ్ లో ఉన్నాయి కాబట్టి వాటిని ఇంకా కొత్తగా ఇప్పట్లో ప్రపోజల్ ఏం లేదు. బట్ వాటిని డెమాలిష్ చేసి టెంపరీగా హోమ్ గార్డ్స్ వాళ్ళు ఉంటున్నారు. కొన్ని రోజుల తర్వాత ఈ మరీ కండిషన్ డ్యామేజ్ అయితే వాటిని తీసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. బట్ ప్రజెంట్ అయితే మనం ఇమ్మీడియట్ చేసేది ఏం లేదు. దాంట్లో రిపేర్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. Better to remove that. ఉద్యోగం ఇప్పుడు మా ఉద్యోగం అనేది ఎక్కడైనా చేయాలి. నేను ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నాను, ఈ జిల్లాలోనే కదా. మీ జిల్లా వాసులు ఎక్కడైనా వేస్తారు. మనం అందుకని ఊర్లోనే ఉన్న ఊర్లోనే ఉద్యోగం అంటే కుదరదు కదా. ఇక్కడ 20 మందికే 30 మందికి ఇవ్వగలుగుతాను. ఒక 100 మంది ఉంటే నేను ఎక్కడ ఇవ్వగలుగుతాను? ఎవరైనా ఇవ్వలేరు కదా. వేరే ఊర్లలో కూడా చేయాలి కదా. ఒక గిద్దలూరే కాదు కదా, అన్ని ఊర్లలో చేస్తే వాళ్ళు కూడా సామర్థ్యం పెరుగుతుంది, ప్రజలతో సంబంధాలు పెరుగుతాయి. వాళ్ళు కూడా ఇప్పుడు ఒంగోలు లాంటి ప్రదేశాల్లో అయితే మంచి పిల్లలు కూడా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఎక్సలెంట్ గా వాడుకోవాలి అవకాశాలు. దూరం అనేది ఏమి ఉండదు ఉద్యోగంలో, దూరం దగ్గరనే ఏం లేదు. ఇప్పుడు మీది ఏ ఊరు మీది?
మీరు గిద్దలూరు, మీకు మీ వీడియో మీరు ఏదైనా కంపెనీ పని చేస్తారు, మిమ్మల్ని ఒంగోలు వేసి వెళ్తారు లేదా? ఆబ్వియస్లీ వెళ్ళాల్సిందే. ఉద్యోగం మన ఉద్యోగం చేస్తున్నాం. అందుకని ఈ ఊరు ఎవరని ఏం లేదు. ఉద్యోగం కావాలనుకున్నప్పుడు ఏం చేయాల్సిందే, ఎక్కడ వేసినా చట్టానికి లోబడి చేయాల్సిందే. ఇక దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ఈ టీవీలు ఉన్నారు, ఇప్పుడు ఈ సిటీ కేబుల్ ఉంది, ప్రైమ్ ఉంది, జీ ఉంది, ఎన్టీ ఉంది. ఇప్పుడు ఎన్టీ ఆయన తీసుకెళ్లి మీరు ఇన్ఛార్జ్ అట్ట విజయవాడ అంటే వెళ్ళాల్సిందే కదా. లేదా మా గిద్దలూరులో చేస్తారంటారా ఆయన? సో అలా ఏం లేదు, లాంగ్ అనేది ఏం లేదు. You take it is positive. Next మీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. ఒంగోలు లాంటి ప్లేసెస్ లో చేయడం వల్ల మీకు ఎన్ని ఆపర్చునిటీస్, అవకాశాలు ఉన్నాయో తెలుస్తుంటే మీ పిల్లలకి భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. గిద్దలూరు కన్నా ఇంకా బెటర్ ప్లేస్కి వెళ్తే ఓకే. ఇంకా
సార్.
మార్నింగ్ ఈ పోలీస్ స్టేషన్కి విజిటింగ్ రావడం జరిగింది. రెగ్యులర్గా ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటి కేసెస్ ఎలా జరుగుతుందని చూడడానికి రావడం జరిగింది. చక్కనైనటువంటి వాతావరణం, చాలా అట్మాస్ఫియర్ కూడా ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్లో మంచి వాతావరణం ఉంది. గ్రీనరీ కానివ్వండి, మెయింటెనెన్స్ ఇదంతా కూడా, అలాగే రికార్డులు, కేసెస్ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది, ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క మండలం ఉంటుంది. సో ఇంకా పబ్లిక్కి మంచి సర్వీస్ ఎలా అందించాలి, ప్రజలతో మనం ఎలా మమేకమై క్రైమ్ రేట్ తగ్గించాలి, మనం మంచి సర్వీసులు ప్రజల్లో ఒక పోలీసులు మా వాళ్ళే అన్నటువంటి అభిప్రాయం వచ్చే విధంగా మనం వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో కానిస్టేబుల్, హోంగార్డ్ దగ్గర నుంచి నేను దాదాపు ఒక ఈ మండలంలో ఒక 100 కెమెరాస్ పెడితే మనకు మంచి రిజల్ట్ వస్తుందనేసి వాళ్ళందరినీ మోటివేట్ చేయడం జరిగింది. వెరీ గుడ్, బాగుంది ఇదంతా కూడా. Thank you once again.